హాయ్, హలో, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కొత్తిమీర కట్ చేసుకోవాలి కొంచెం.
కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే నూనె పోసాం, జీలకర్ర, వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత అల్లం పేస్ట్, అల్లం. నెక్స్ట్ పసుపు. పసుపు వేసుకున్నాం అనుకో, సూపర్ టేస్ట్ ఉంటుంది. వచ్చేసి కొంచెం చింతపులుసు పోసుకొని, అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసినాం అనుకో. ఇప్పుడే ముక్కలు వేయడం స్టార్ట్ చేసినాం. ముక్కలు వేసిన తర్వాత ఒక ఫైనల్గా వచ్చేసి కర్రీ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మొత్తానికి అయితే కర్రీ చేసుకుంటున్నాం. సూపర్ టేస్ట్ ఉంటుందా మరి, ఎట్లా ఉంటుంది? సూపర్గా అయితే ఉంటుంది. ఓకే.